ఇది నా బర్త్డే రోజున మార్నింగ్ వీడియో. నేనైతే ఏ అకేషన్ జరిగినా లేదా నా హస్బెండ్ ఆఫీస్ లీవ్ దొరికినా ఫస్ట్ ప్రిఫరెన్స్ టెంపుల్కే ఇస్తాము. అసలు ఈరోజు ఈ టెంపుల్కి వస్తామని ప్లానింగే లేదు, అలా సడన్గా అనుకోకుండా వచ్చేసాము.
ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మేడిచర్ల
హాయ్.
నన్ను తీసుకున్నాను పెట్టరా.
పుట్టినరోజు సందర్భంగా
నాకైతే ఒకటే అనిపిస్తుంది, మనం ఏదైనా గుడికి వెళ్ళాలంటే ఆ దేవుని పిలుపు మనకి ఉండాలి అని. మేము ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము.
చేద్దామా?
ఇది కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం నల్లచెరువు గ్రామంలో ఉంది. నేను ఎక్కువగా టెంపుల్కి వెళ్ళాలంటే ఇష్టపడతాను. మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి చాలా ఎక్కువ మంది భక్తులు ఉన్నారు. మేము వెళ్ళేసరికి అక్కడ ఫోర్ లైన్స్ ఉన్నాయి. మాకు దర్శనానికి దగ్గరగా ఒక ఫోర్ అవర్స్ పైనే పట్టింది. నేచర్ని గాడ్ని ఒకే దగ్గర చూడాలి అనుకుంటే ఈ టెంపుల్ మాత్రం ఒకసారి వెళ్ళాల్సిందే. టెంపుల్ అనగానే ఎంత పాజిటివ్ ఎనర్జీ అని ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో కదా. గుడిలో ఉన్నంతసేపు అసలు మనకున్న ప్రాబ్లమ్స్, టెన్షన్స్ ఏవి గుర్తుకు రావు. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. మనం గుడికి వెళ్ళినప్పుడు మాత్రం ఒక ఐదు నిమిషాలు గుడిలో కూర్చోవాలి అంటారు కదా, అలానే ఇంకా మేము కాసేపు అక్కడే కూర్చుని ప్రసాదం తీసుకుని అన్నదానం చేసి ఇంక ఇంటికి బయలుదేరేసాం.